ఈ రోజుల్లో లవర్స్ ఎలా ఉన్నారంటే కళ్ళకి నచ్చగానే ప్రేమ అనుకోవడం, ఆ తర్వాత కొన్ని రోజులు రిలేషన్లో ఉండి అవసరాలు తీరాక విడిపోవడం ఇదొక ట్రెండ్ అయితే, ప్రేమించిన అమ్మాయి వేరే వాడితో మాట్లాడుతోందని, తనని పట్టించుకోవట్లేదని, తనని కాకుండా మరొకణ్ణి పెళ్లి చేసుకుంటోందని ఆమెని చంపడానికి కూడా వెనకాడట్లేదు కొంతమంది ప్రేమ సైకోలు. ఈ మధ్య ఇలాంటి సంఘటనలు రోజురోజుకి ఎక్కువవుతుండగా బెంగళూరులో జరిగిన ఒక హత్య ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. అయితే బెంగళూరులో అసలేం జరిగింది? చదువుకుందామని వచ్చిన అమ్మాయి ప్రేమ కారణంగా ఎలా చనిపోయింది? పోలీసులకి దొరకకుండా ఉండేందుకు హంతకుడు వేసిన మాస్టర్ ప్లాన్ ఏంటి అనే విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రీసెంట్గానే బెంగళూరులో జరిగిన మన ఆంధ్ర అమ్మాయి హత్య రెండు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. ఒక క్రైమ్ స్టోరీ సినిమాని తలపించేలా జరిగిన ఆమె హత్య అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం బిక్కనవారిపల్లికి చెందిన 21 ఏళ్ల దేవిశ్రీ అనే అమ్మాయి బెంగళూరులోని ఓ ప్రైవేట్ కాలేజ్లో బీబీఏ చదువుతోంది. అయితే ఈ నవంబర్ 23న దేవిశ్రీ తమ్మోహన హల్లల్లోని మానస అనే ఫ్రెండ్ రూమ్కి వెళ్ళింది. అయితే దేవిశ్రీ అక్కడికి వెళ్లే టైంకి ఆమె తండ్రి ఫోన్ చేయగా మానస రూమ్కి వెళ్తున్న సంగతి ఆయనకి చెప్పింది. మానస దేవిశ్రీకి మంచి ఫ్రెండ్ అని తెలిసిన ఆమె తండ్రి సరే వెళ్ళమని చెప్పాడు. అలా దేవిశ్రీ మానస రూమ్కి ఆ రోజు ఉదయం వెళ్ళగా ఆమె తండ్రి తనతో మాట్లాడాలని మధ్యాహ్నం నుండి ట్రై చేస్తూ ఆమెకి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. కానీ ఆయన ఎంత ట్రై చేసినా దేవిశ్రీ ఫోన్ కనెక్ట్ కాకపోవడంతో ఆమె తండ్రి దేవిశ్రీ ఉంటున్న పీజీ హాస్టల్కి ఫోన్ చేశాడు. ఇక ఆ హాస్టల్ వాళ్ళు దేవిశ్రీ తన ఫ్రెండ్ మానస దగ్గరికి వెళ్ళిందని చెప్పగా వాళ్ళ దగ్గర నుండి దేవిశ్రీ పేరెంట్స్ మానస నెంబర్ తీసుకుని ఆమెకి ఫోన్ చేశారు. మొదట ఆమె కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో దేవిశ్రీ పేరెంట్స్ అక్కడ ఏం జరుగుతుందని చాలా కంగారు పడ్డారు. ఇక కాసేపటికి మానస నెంబర్ నుండి వాళ్ళకి ఫోన్ రాగా దేవిశ్రీ తండ్రి మానసతో మాట్లాడుతూ, నేను దేవిశ్రీ వాళ్ళ నాన్నను, తను ఉదయం నీ రూమ్కి వెళ్తున్నా అని చెప్పింది. అప్పటి నుండి మళ్ళీ తనతో మాట్లాడదామంటే ఫోన్ కనెక్ట్ కావట్లేదని చెప్పాడు. దాంతో మానస నేను రూమ్లో లేను, వెళ్ళాక దేవిశ్రీతో మాట్లాడిస్తానని చెప్పడంతో దేవిశ్రీ తల్లిదండ్రులు సరే అంటూ ఫోన్ పెట్టేశారు. ఇక మానస అసలు దేవిశ్రీకి ఏమైంది, ఎందుకు ఆమె ఫోన్ కనెక్ట్ అవ్వట్లేదని కంగారు కంగారుగా రూమ్కి వెళ్ళింది. కానీ ఆ రూమ్కి తాళం వేసుండడంతో దేవిశ్రీ కాల్ చేసింది. కాల్ కనెక్ట్ అవ్వలేదు. దాంతో దేవిశ్రీ తనకి చెప్పకుండా రూమ్ నుండి వెళ్ళదు కదా అనుకుంటూ మానస కిటికీలో నుండి లోపలికి చూడగా లోపలెవరో చనిపోయి పడి ఉన్నట్టు మానస కనబడింది. అంతే, ఆమె ఒక్కసారిగా గట్టిగట్టిగా కేకలేసింది. దాంతో పక్కింటి వాళ్ళు అక్కడికి రాగా లోపల ఎవరో కదలకుండా పడి ఉన్నారు, బయటేమో తాళం వేసి ఉంది, నాకు చాలా భయంగా ఉందని చెప్పింది. ఇక అక్కడున్న వాళ్ళు కూడా లోపల ఎవరో కదలకుండా పడి ఉండడం గమనించి వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు. కాసేపటికే పోలీసులు అక్కడికి వచ్చి తాళాన్ని బద్దలు కొట్టి లోనికెళ్లి చూడగా లోపల దేవిశ్రీ చనిపోయి కనబడింది. దాంతో షాక్ అయిన మానస ఏడుస్తూ కుప్ప కూలిపోయింది. ఇక ఆ తర్వాత ఆమె దేవిశ్రీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పగా ఉదయం మాట్లాడిన తమ కూతురు సాయంత్రానికి ఎలా చనిపోయిందంటూ వాళ్ళంతా ఎంతో బాధపడ్డారు. అలాగే ఆ వెంటనే బెంగళూరుకి బయలుదేరారు. ఇక దేవిశ్రీ డెడ్ బాడీని పోస్ట్ మార్టంకి పంపిన పోలీసులు నీ రూమ్కి వచ్చిన దేవిశ్రీ ఎలా చనిపోయిందంటూ మానసాను ఇంట్రోగేట్ చేయడం మొదలుపెట్టారు. ఇక అప్పుడే మానస తనకి తెలిసిన స్టోరీ మొత్తం పోలీసులకి చెప్పడం మొదలుపెట్టింది. దేవిశ్రీ తను ఇంటర్మీడియట్ చదివేటప్పటి నుండి ప్రేమవర్ధన్ అనే ఒక అతన్ని లవ్ చేస్తోంది. అది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. ప్రేమ్ దేవిశ్రీని కలవడానికి అప్పుడప్పుడు బెంగళూరుకు వస్తూ ఉంటాడు. అలా అతను ఇక్కడికి వచ్చినప్పుడు దేవిశ్రీ అతను నా రూమ్కి తీసుకొస్తుంది. ఇక ఆ టైంలో ఎప్పుడో ఒక్కసారే కదా అని నేను వాళ్ళిద్దరినీ పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. నాకు తెలిసి ఈరోజు కూడా అతను రూమ్కి వచ్చి ఉంటాడు. అందుకే దేవిశ్రీ సడన్గా నా రూమ్కి వస్తానని చెప్పింది. నాకు అతని మీదే డౌట్ ఉందని చెప్పింది. ఇక ఈ మొత్తం విషయాన్ని మానస దేవిశ్రీ తల్లిదండ్రులకు కూడా చెప్పగా బెంగళూరు పోలీసులు ఈ ప్రేమ్ వర్ధన్ కోసం వెతకడం మొదలుపెట్టారు. అయితే అప్పటికే ప్రేమ్ వర్ధన్ తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని బెంగళూరు నుండి వెళ్లిపోగా పోలీసులు దేవిశ్రీని చంపింది అతనే అని నిర్ధారించుకొని అతను దొరికితే కేసు సాల్వ్ అవుతుంది కాబట్టి అతని కోసం సర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఇక ఈ టైంలోనే ప్రేమ్ వర్ధన్ డ్రామాలు మొదలుపెట్టాడు. బోయకొండ దగ్గరలో ఉన్న చెరువులో తను దూకి ఆత్మహత్య చేసుకుంటున్నానని అతని కుటుంబ సభ్యులకి అలాగే ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చెప్పాడు. దాంతో అతని ఇంట్లో వాళ్ళు వెంటనే చౌడేపల్లి పోలీసులకి సమాచారం ఇవ్వగా పోలీసులు ఆ చెరువు దగ్గర మొత్తం గాలించారు. కానీ అక్కడ వాళ్ళకి ప్రేమ్ వర్ధన్ కనబడలేదు. ఇక ఆ రాత్రి వరకు కూడా అతను కనబడకపోవడంతో అతని తల్లిదండ్రులు పోలీసులకి మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఇవ్వడానికి ట్రై చేశారు. కానీ అతను దేవిశ్రీ మర్డర్లో ప్రైమ్ సస్పెక్ట్ కావడంతో పోలీసులు కేసు నమోదు చేయలేదు. కానీ అతని కోసం వెతకడం రెండు రాష్ట్రాల పోలీసులు స్పీడప్ చేశారు. అయితే ఆ రోజు అర్ధరాత్రి 12 గంటల సమయంలో ప్రేమ్వర్ధన్ ఫోన్ స్విచ్ ఆఫ్ అవడంతో అతని కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. అండ్ ఆన్ అయిన ఫోన్లో లొకేషన్ ద్వారా పోలీసులు అతనితో అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇక హత్య ఎలా జరిగిందో తెలుసుకోవడం కోసం బెంగళూరు పోలీసులు వందల కొద్దీ సీసీటీవీ కెమెరాలను పరిశీలించగా ప్రేమ్వర్ధన్ ఉదయం 11:30 సమయంలో దేవిశ్రీని హత్య చేసి ఆ రూమ్కి బయట నుండి తాళం వేసి ఆ తర్వాత మెట్రో ట్రైన్లో బస్టాండ్కి చేరుకుని అక్కడి నుండి తిరుపతి బస్ ఎక్కానని పోలీసులు గుర్తించారు. ఇక అతని సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ప్రేమ్వర్ధన్ తిరుపతిలోనే ఉన్నాడని బెంగళూరు పోలీసులు గుర్తించి అతని కోసం తిరుపతి మొత్తం వెతకడం మొదలుపెట్టారు. అయితే హత్య తర్వాత ప్రేమ్వర్ధన్ పోలీసులకి దొరకద్దని తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్లి గుండు కొట్టించుకుని పోలీసులకి దొరకకుండా కాపాడమని ఆ దేవుణ్ణి వేడుకున్నాడు. కానీ ఇతని ఇలాంటి వాళ్ళని పోలీసులు ఎంతమందిని చూస్తుంటారు? అందుకే గుండు కొట్టించుకుని దర్జాగా ప్రసాదం తింటూ తిరుగుతున్న ప్రేమ్వర్ధన్ని తిరుపతి లోకల్ పోలీసులు సహాయంతో బెంగళూరు పోలీసులు పట్టుకున్నారు. ఆ తర్వాత అతన్ని బెంగళూరుకి తీసుకొచ్చి దేవిశ్రీని ఎందుకు హత్య చేశావని ప్రశ్నించగా ఈ సైకో ప్రేమికుడు పోలీసులకి ఒక రొటీన్ స్టోరీ చెప్పాడు.
అదేంటంటే దేవిశ్రీ బెంగళూరులో మరో అబ్బాయితో చాలా చనువుగా ఉంటుంది. అది తెలిసి నాకు దేవిశ్రీ మీద చాలా కోపం వచ్చింది. ఇక ఇదే విషయం మీద మాకు చాలాసార్లు గొడవ జరిగింది. ఇక ఆ రోజు కూడా ఆ విషయంగానే ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరగ్గా నేను కోపంలో పక్కనే ఉన్న దిండుని దేవిశ్రీ ముఖంపై పెట్టి ఊపిరాడకుండా చేసి చంపేశానని పోలీసులకి చెప్పాడు. అలా తనతో ప్రేమలో ఉంటూనే వేరే అబ్బాయితో చనువుగా ఉంటూ తనని దూరం పెడుతుందనే కోపం, అసూయతోనే దేవిశ్రీని చంపానని ప్రేమ్వర్ధన్ ఒప్పుకున్నాడు. దాంతో పోలీసులు అతన్ని రిమాండర్కి తరలించగా ఈ మర్డర్ కేసు విషయంగా పూర్తి విచారణ తర్వాత వివరాలు చెప్తామని బెంగళూరు పోలీసులు చెప్పారు. ఇక ఈ విషయంగా తమ కూతురి హత్యపై తమకి చాలా అనుమానాలున్నాయని, ఈ కేసులో లోతైన విచారణ చేయాలని దేవిశ్రీ తల్లిదండ్రులు బెంగళూరు పోలీసుల్ని కోరారు. అలా ప్రస్తుతానికి ఆ హత్య కేసు ఇప్పటికీ నడుస్తోంది. అందుకే అంటారు ముక్కు మొహం తెలియని వాడిని ప్రేమ పేరుతో నమ్మితే ఇలాగే జరుగుతుందని. ఇది అందరి విషయంలో జరుగుతుందని కూడా మనం కన్ఫర్మ్ చెప్పలేం, కానీ మన జాగ్రత్తలు మనం ఉండడమే మంచిది కదా. తెలియని ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ జనరేషన్లో చాలా చాలా ఇలా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ కేసు విషయంలో ఈ ప్రేమవర్ధన్కి ఎలాంటి శిక్ష వేయాలో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.